దేశంలో అభివృద్ధి, సంక్షేమం నరేంద్ర మోదీతోనే సాధ్యం అంటున్న బెల్లంపల్లి బీజేపీ పట్టణ అధ్యక్షురాలు దారా కళ్యాణి బెల్లంపల్లి పట్టణంలోని పలు వార్డుల్లో రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ను బలపరుస్తూ దేశంలో నరేంద్ర మోదీ చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను గడప గడపకు తిరుగుతూ ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చరిత్రలోనే ఎవరూ తీసుకోని చారిత్రాత్మకమైన నిర్ణయాలు, ట్రిపుల్ తలాక్, అయోధ్య రామ మందిర పునర్నిర్మాణం వంటివి కేవలం మోదీతోనే సాధ్యమయ్యాయన్నారు. ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రజలకు మోదీ సంక్షేమ ఫలాలు అందుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. గోమాస సీనన్న నాయకత్వం. గోమాస సీనన్న గారి నాయకత్వం. రఘునాథ్ ఎర్రబెల్లి గారి నాయకత్వం. రఘునాథ్ ఎర్రబెల్లి గారి నాయకత్వం. భారత్ మాతా కీ
జై.
భారత్ మాతా కీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
జై. వర్ధిల్లాలి.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
రాబోయే రోజుల్లో నరేంద్ర మోదీ గారి ఓటు వేసి గెలిపించండి.
కంపల్సరీ ఓటు వేస్తామ్మా, సరేనా?
జై శ్రీరామ్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. ఓకేనా?
ఓకే.
రోజు బెల్లంపల్లి పట్టణంలో పలు వార్డులలో రాబోయే ఎంపీ అభ్యర్థి గోమాస సీనన్న గారి గురించి బెల్లంపల్లి పట్టణంలో ప్రచారం చేయడం జరుగుతుంది. రాబోయే రోజులలో నరేంద్ర మోదీ గారిని గెలిపించుకోవాలని ఇంటింటికి వెళ్ళి నరేంద్ర మోదీ గారు చేసిన సంక్షేమ పథకాలను తెలియజేయడం జరుగుతుంది. ఈ సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు చేరగానే ప్రజలలో సానుకూల స్పందన అనేది మొదలైంది. ఈ నరేంద్ర మోదీ గారి చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు చెప్పడం వల్ల చైతన్యవంతులై రేపు రాబోయే రోజులలో గోమాస సీనన్న గారికి ఓటు వేసి గెలిపిస్తామని తెలియజే నరేంద్ర మోదీ గారి సంక్షేమ నిర్ణయాలు ఏమైతే ఉన్నాయో, నా రామ మందిర నిర్మాణం కావచ్చు, అలాగే త్రిబుల్ తలాక్ కావచ్చు, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రజల వద్దకి సానుకూల స్పందన అనేది వెళ్ళింది. ఇలాగే మన మరుగుదొడ్ల నిర్మాణం కావచ్చు, అలాగే ఇప్పుడు మన తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి బియ్యం కానీ ఎలాంటి సదుపాయాలు కానీ చేయాలనేసి అంటే నరేంద్ర మోదీ గారితో సాధ్యం అవుతుంది. రానున్న రోజులలో నరేంద్ర మోదీ గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తామని మన బెల్లంపల్లిలో పార్లమెంట్ అభ్యర్థి అయిన గోమాస సీనన్న గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తున్నారు.